రెండు, మూడు, నాలుగు, ఐదు.
స్వామి హలో. జాక్పాట్ విభాగానికి మొత్తం ఐదు జతలు పాల్గొన్నాయి. స్వామివారి ఆశీస్సులతో డ్రా కూడా ఇక్కడే తీయబడి జరుగుతుంది. స్వామి లోపలికి పోతానే త్వరగా పిలుచుకుని మేము చూస్తాం మా చేత బాధ్యత. ముందే చెప్తున్నా, ఐదు జతల యజమానుల్లో స్వామి పోయి త్వరగా రమ్మని చెప్తే త్వరగా రమ్మంటాం. పది నిమిషాలు ఏంటంటే స్వామి స్వామి అలా చెప్తారు లోపలికి వెళ్ళిన తర్వాత. ఎలాగైనా కానీ మొదటి జత కొంచెం త్వరగా రెడీ అండి.
పూజ
అదే చెప్పడం అంటే నీకు అర్థం కాలేదు. స్వామి చెప్తాడు నిమిషము.
శివరాత్రికి శివ శివ
అది అది మొదటి జత ఎవరైనా కానీ త్వరగా రెడీ అయ్యండి స్వామి. అందరూ డ్రాలో పాల్గొనాలా. మొదటి పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ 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 మట్టుపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ గౌరవ ఏఎస్పీ సుంకి సురేందర్ రెడ్డి, సుంకి సారికారెడ్డి, సాకేత్ రెడ్డి గారు, హుజూర్ నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు వీరనరసింహారెడ్డి జూనియర్ గాంధీవా తీసుకోండి. చూపిస్తారు చూపిస్తారు. రెండు రెండో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి ప్రొద్దుటూరు నడపమేటి కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడి మార్తలపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారు దుబ్బన్న హరికేశ్వరరెడ్డి మూడండి. మూడో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్ సంతోట శిరీష చౌదరి, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామ, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, నరసింహాలయ.
నాలుగు.
నాలుగో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుసేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా, భైరవ భైరవ దీపం అండి.
ఎవరు నెక్స్ట్?
హుసేనాపురం వాళ్ళు కానీ పక్కన ఒక నిమిషం ఉండండి.
ఏమంత ఆత్రం అందరికి?
ఐదు. ఓం శ్రీ గంగా పార్వతి చెన్నమల్లేశ్వర స్వామి ఆశీస్సులతో జిఎస్ఆర్ బుల్స్ గరికిపాటి శ్రీధర్ గారు, పెద్ద పులిపాక గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ఛత్రపతి సత్యదేవ జత ఒకటింది. మొదటి జత మొదటి జత అండి. మంచి కాంపిటీషన్ జతలు పాల్గొన్న ఐదు కూడా. మొదటి జతగా ఓం శ్రీ గంగా పార్వతి చెన్నమల్లేశ్వర స్వామి ఆశీస్సులతో
Well, all the best.
Garikapati Sridhar గారు, పెద్ద పులిపాక గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా మొదటి జతగా. రెండవ జతగా శ్రీ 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 మట్టుపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ గౌరవ ఏఎస్పీ సుంకి సురేందర్ రెడ్డి గారు, సారికారెడ్డి సాకేత్ రెడ్డి గారు, హుజూర్ నగర్ హుజూర్ నగర్ టౌన్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత వీరనరసింహారెడ్డి జూనియర్ గాంధీ వారి రెండవ నెంబర్గా.
మూడవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గౌరవ సర్పంచ్ తోటపల్లి గ్రామం ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కడప జిల్లా అటు తొంభై శ్రీ కొత్తకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తోట తిరుపాలరెడ్డి గారు మేడిమాకులపల్లి పెద్దవడుగూరు మండలం అనంతపురం జిల్లా దుబ్బన్న ఆదికేశవరెడ్డి మూడవ జతగా. నాలుగవ జతగా శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం గ్రామ చుండూరు మండలం బాపట్ల జిల్లా నరసింహాలయ నాలుగవ జతగా. ఐదవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు టి హుసేనాపురం గ్రామం బేతంచెర్ల మండలం నంద్యాల జిల్లా వారు భైరవ భైరవ దీపం ఐదవ జతగా ప్రదర్శనకు సిద్ధంగా ఉండాలండి. ఈ యొక్క ప్రదర్శన జాక్పాట్ విభాగం ప్రదర్శన కంటిన్యూగా ఉంటుంది. మొదటి జత వారు సిద్ధం చేసుకుని రెడీగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. గౌరవ జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ వారి జత సిద్ధంగా ఉండాలి, ఆలస్యం చేయకూడదు.